హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఫ్రెండ్షిప్ డే శుభాకాంక్షలు అండి. మీరందరూ నిజంగా నా శ్రేయోభిలాషులు, నా ఫ్రెండ్స్ అండి. ముందుగా మీకే చెప్పాలన్నమాట. అసలు యాక్చువల్లీ ఈ వీడియో నిన్న ఈవినింగ్ పెడదాం అనుకున్నాను, కొంచెం బిజీ వల్ల పెట్టలేకపోయానండి. ఏదైతే ఏమైందిలేండి, మీకు ఫ్రెండ్షిప్ డే ఇవాళ చెప్పాలి అనుకున్నాను, అందుకే ఇవాళ ఫుల్ వీడియో వచ్చేస్తుంది. ఇవాళ నా ఫీలింగ్స్ చాలా చెప్తానండి. అంటే ఇంకా వీటిని నెగిటివ్గా తీసుకోవచ్చు, పాజిటివ్గా తీసుకోవచ్చు. నేను చాలా అయితే చెప్పాలనుకుంటున్నాను ఈ వీడియోలో. ఇది వచ్చేసి మీకు తెలుసు కదా, future business builder school company event. నేను విఐపీగా క్వాలిఫై అయ్యి ఫస్ట్ సీట్లో అయితే కూర్చోగలిగాను. ఇంత ఆపర్చునిటీ ఇచ్చిన నా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కానీ, మీరు కానీ, కస్టమర్స్ కానీ, ఇంత సపోర్ట్ ఇస్తున్న మీ అందరికీ మాత్రం ఎప్పటికీ రుణపడి ఉంటానండి. ఇక్కడ ఏం జరుగుతుంది అంటే ఎఫ్రెష్ అనమాట. ఎఫ్రెష్ నేను తీసుకెళ్ళలేదు, హాట్ వాటరు. ఆ పక్కన కూర్చున్న మేడం ఎవరో కూడా నాకు తెలియదు. ఆమె తాగుతుంటే నేను ఆమె కళ్ళి చూశాను అనమాట. ఏం మేడం తాగుతారా అని. మేడం పొద్దున్న నుంచి హెడేక్ ఉంది, ఇక్కడ వేడి నీళ్ళు దొరక్క నేను ఎఫ్రెష్ తాగలేదు మేడం, కొంచెం ఇవ్వండి అన్నాను. మేడం పాపం వెంటనే పోసి ఇచ్చేసారనమాట. ఇలా ఇదే కదండి మానవత్వం అన్న, ఫ్రెండ్షిప్ అన్న. ఇది ఓకే. నేను చెప్పాలనుకున్నది ఏంటి అంటే, చాలామంది నన్ను అడుగుతున్నారనమాట, అక్క నీకేంటి, నువ్వు ఎందుకు ఇంత కష్టపడాలి, ఎందుకు ఇంత చెయ్యాలి, ఎందుకు చేస్తున్నావు ఇంత, ఎందుకు ఇంత తపన పడుతున్నావు నువ్వు అని చెప్పేసి అడిగారనమాట. అంటే ఎలా అడిగారంటే వాళ్ళు, ఏందంత అంతేందమ్మా, అంత అవసరమైంది నీకు, ఏందమ్మా అంత అలా, అంటే ఒక రకంగా ఏదో మనం సంపాదించడానికి వేవురులాడుతున్నట్టు అలా అడిగారనమాట. నేను చెప్పేది ఒకటే అండి, ఫ్యామిలీ ఉండొచ్చు, ఫ్యామిలీకి మనీ ఉండొచ్చు, ఫ్యామిలీకి ఆస్తులు ఉండొచ్చు, ఫ్యామిలీకి అన్నీ ఉండొచ్చు. నువ్వేంటి, what about నువ్వు, what about you, నువ్వేం చేస్తున్నావు, నువ్వేం చేసావు, చివరికి చూసేది అదే. నువ్వు ఇంట్లో ఎన్ని పనులు చేయి, బయట ఎన్ని పనులు చేయి, ఏ పనైనా చెయ్యి, నువ్వు చేసిన పని వల్ల నువ్వేం సంపాదించావు అనేది నీ పిల్లలు కానీ నీ పిల్లల పిల్లలు కానీ ఎవరైనా చూసేది నీకంటూ ఏముంది, నీ పేరేంటి, సొసైటీలో నువ్వంటూ ఏంటి, ఒకళ్ళ భార్యవా, ఒకళ్ళ కూతురువా, ఒకళ్ళ మమ్మీవా, ఒకళ్ళ చెల్లివా, ఒకళ్ళ అక్కవా, ఒకళ్ళ ఫ్రెండువా, ఇది నీ పేరా, నీకంటూ ఒక పేరుందా, ఉండాలా? నా మోటో అది. నాకంటూ ఒక పేరు ఉండాలి, నాకంటూ ఒక వాల్యూ ఉండాలి, నాకంటూ ఒక నేను సంపాదించుకుంది. ఫ్యామిలీ చాలామంది అంటారనమాట, మీకేమ్మా ఎందుకు ఇంత అని. కాదు, నాకంటూ ఒకటి ఉండాలి. రేపన్న రోజు ఏంటి, నువ్వేంటి అని ప్రశ్నించుకున్నప్పుడు ఉండాలి. ఇప్పుడున్నట్టు సిచ్యువేషన్స్ ఎప్పుడూ ఉండవు. ఒక్కొక్కసారి చాలా హట్టింగ్ మాటలు వస్తాయి. మన అనుకున్న వాళ్ళ దగ్గర నుంచే చాలా హట్టింగ్ మాటలు వస్తాయి, చాలా పెద్ద పెద్ద మాటలు వస్తాయి. అప్పుడు నీ చేతిలో ఒక ఆయుధం, నీ చేతిలో ఒక ఉంటే ఆ కాన్ఫిడెన్స్ వేరే లెవెల్లో ఉంటుంది. నీ చేతిలో ఏమీ లేకుండా నువ్వు జీరోలో ఉంటే నీ కాన్ఫిడెన్స్ వేరే లెవెల్లో ఉంటుంది. అది ఇంకెలా అయిపోయిద్ది అంటే అలా అయిపోద్ది అనమాట.
అవన్నీ భరించే వాళ్ళకే తెలుస్తాయి. ఆ క్వశ్చన్ అడగగానే నేను ఇదంతా ఒక ఆన్సర్ చేద్దాం అనుకున్నాను. ఏ వేస్ట్ అంటే ఆ క్వశ్చన్ అడిగే స్థాయిలో వాళ్ళు ఉన్నారు అంటే ఆన్సర్ వినే స్థాయిలో వాళ్ళు లేరని అర్థం, చెప్పినా అర్థం చేసుకునే స్థాయి వాళ్ళది కాదని అర్థం అని అనిపించింది నాకైతే. మీరేమంటారు? నిజమే అంటారా? ఇదన్నీ పడే వాళ్ళకే తెలుస్తాయి అన్నమాట. నువ్వు ఒకళ్ళ కోసం రెయ్యంబొగులు పనిచేసి పొద్దుగూకులు పనిచేసి చివరికి ఏంటి నువ్వేం చేసావు అంటే ఎలా ఉంటుంది? ఆ నువ్వేం చేసావు అన్నప్పుడు నీ కోసం నువ్వు చేసుకొని ఉంటే నువ్వు హ్యాపీగా ఉంటావు. అప్పుడు దాకా కూడా నువ్వు వాళ్ళ కోసమే చేస్తే నువ్వేం చేసావు అని వాళ్ళు అన్నప్పుడు చాలా బాధేసిద్ది. కానీ నువ్వు నీ కోసం సగం చేసుకో, వాళ్ళ కోసం సగం చేయి. ఫ్యామిలీ కానీ, ఫ్రెండ్స్ కానీ, పిల్లలు కానీ, మొగుడు కానీ, భర్త కానీ, తల్లి కానీ, తండ్రి కానీ, నీ రోజులో 24 గంటలు ఉంటే నువ్వు ఒక 10 గంటలు పని చేస్తే ఒక 5 గంటలు నీ కోసం పని చేసుకో, ఒక 5 గంటలు నీ ఫ్యామిలీ కోసం పని చేసుకొని నీకంటూ ఒక పేరు కానీ, ఒక ప్రాపర్టీ కానీ, ఒక స్టేటస్ కానీ మిగుల్చుకున్నప్పుడు నువ్వేం చేసావు అన్నప్పుడు ఆన్సర్ దొరికిద్ది నీకు. నువ్వేం చేసావో, నీకంటూ ఎన్ని పేజీలు ఉంచుకున్నావో, అందుకు నేను ఇంత చేస్తున్నా, ఇంకో దానికి ఇంకో దానికి ఏదేదో చెయ్యాలి అని కాదు. నాకంటూ ఒక పేరు ఉండాలి, నాకంటూ ఒక స్థాయి ఉండాలి. నువ్వు ఎవరి కోసం చేసా అన్నప్పుడు నేను వెనక్కి తిరిగి చూసుకుంటే నా కోసం నేను కొన్ని చేసుకున్నానని హ్యాపీగా ఫీల్ అవ్వాలి. అది నా మోటో, అది నేను. ఎందుకు అంటే చాలా చాలా స్ట్రబుల్స్ నేను చూసుంటా. ఇన్ని మాటలు చెప్తున్నానంటే మీకు కూడా అర్థమై ఉంటుంది. అసలు వేరే కంటెంట్లోకి వెళ్ళిపోయాం కదా, ఇదంతా మీకు చెప్పాలనుకున్నాను అనమాట, చెప్పేసి అంతే. నా మనసులో ఉన్నది ఏది దాచుకోను, లేనిది ఏది చెప్పను, ఇది మీ అందరికీ తెలుసు. మొత్తానికైతే happy friendship day. మీకోసం మీరు బతకండి, మీ ఇంట్లో వాళ్ళ కోసం సగం బతకండి, మీకోసం కొంచెం బతకండి, మీ గోల్స్ మీరు సాధించండి. ఏదో ఉంది మా ఫ్యామిలీ ఉంది నేనున్నానని ఒకళ్ళ మీద అస్సలు డిపెండ్ అవ్వద్దు, ఎంత ఉన్నా డిపెండ్ అవ్వద్దు. మీకంటూ ఒక పేరు, మీకంటూ ఒక స్టేటస్ మాత్రం ఏర్పరచుకోండి. అదే మిమ్మల్ని చాలా చాలా కాన్ఫిడెన్స్గా నిలబెడుతుంది అనమాట. ఈ మీటింగ్ అంతా చూపిస్తూ నా స్టోరీ నా ఫీలింగ్స్ చెప్పాలి అనుకున్నా చెప్పేశానండి. మొత్తానికి అయితే హ్యాపీగా మీటింగ్ అయితే క్లోజ్ అయిపోయింది. ఇది ఆఫ్టర్నూన్ సెక్షన్ అనమాట. అమేజింగ్ అంటే అమేజింగ్. 7000 మంది ప్లస్ కోచెస్ మన దగ్గరకు వచ్చేసి మంచిగా ఇలా మీటింగ్ వింటూ కంపెనీ ఎంత మంచిగా చేసినందుకు చాలా చాలా హ్యాపీగా ఉంది. అందులో నేను విఐపీగా క్వాలిఫై అయినందుకు ఇంకా ఇంకా హ్యాపీగా ఉందన్నమాట. మీరు కూడా కోచ్ అవ్వాలి అంటే కాంటాక్ట్ అవ్వండి. మీకు లక్ష్యాలు లేకపోతే ఎవరి లక్ష్యాల కోసమో పనిచేయాల్సి వచ్చిద్దండి. ఖచ్చితంగా మనకంటూ ఒక లక్ష్యం ఉండాలి, మన పని మనం చేసుకుంటూ ఉండాలి. అలాగే సేమ్ టైం మన సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తగ్గించుకోకూడదు, ఎవరి కింద తగ్గాల్సిన అవసరం లేదు. ఈ రోజుల్లో చాలా చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి, మీరు ఏదైనా చేయాలనుకున్నా చేయొచ్చు. కానీ Herbalife is the best, ఎందుకంటే అందరికి ఆరోగ్యాన్ని ఇస్తూ మనం ఆరోగ్యంగా ఉండొచ్చు కాబట్టి, ఒక మంచి స్థాయి గల ఉద్యోగం కాబట్టి మీరు చేయాలి అనుకుంటే కాంటాక్ట్ అవ్వండి. సేమ్ టైం ఈ వీడియో వెయిట్ లాస్ వాళ్ళు చూస్తారనుకోండి, మీరు బరువు తగ్గాలి అనుకుంటున్నారు, కాంటాక్ట్ అవ్వండి. ఇది నా పర్సనల్ నెంబర్ అండి, దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు. మీకు హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ మంచి డిస్కౌంట్లో దొరుకుతుంది, మీకు ఫ్రీ కస్టమర్ ఐడి దొరుకుతుంది, మీకు మంచిగా ఫిట్ అవర్ దొరుకుతుంది. ఉదయం 6 నుంచి 7 దాకా ఫిట్ అవర్, 8 నుంచి 9 దాకా న్యూట్రిషన్ క్లాస్, ఈవినింగ్ ఒక క్లాస్, ఇలా అన్నీ మీకు ప్రొవైడ్ చేస్తూ మిమ్మల్ని మంచిగా వెయిట్ లాస్ చేస్తానండి. కావాలి అంటే కాంటాక్ట్ అవ్వండి.